హాయ్ అండి. ఇవాళ పచ్చి పులుసు చేస్తున్నాను. మామిడికాయతో పచ్చి పులుసు, ఇంకా దానికి కాంబినేషన్‌లో ముద్దపప్పు. ఫస్ట్ అయితే ఒక పచ్చి మామిడికాయ తీసుకొని ఈ విధంగా స్టవ్ మీద ఒక జల్లెడ లాంటిది కానీ ఏదన్నా పెట్టుకొని, ఆ పచ్చి మామిడికాయ, ఘాటుకు సరిపడా పచ్చిమిర్చి, టేస్ట్ కోసం ఒకటి లేదా ఎండుమిర్చి, 2 ఎండుమిర్చి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ చక్కగా కాల్చుకోవాలండి. పచ్చిమిర్చి కూడా మనకి చాలా తొందరగా కాలిపోతుంది. చూసుకొని తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోండి. సన్నటి సెగ మీద పెట్టుకుంటే లోపలి వరకు చక్కగా కుక్ అవుతుంది. పచ్చిమిర్చి కాలిపోయింది కదండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ఎండుమిర్చిని తీసి పక్కన పెట్టేసుకొని మామిడికాయని చుట్టుపక్కల కాలిందో లేదో చూసుకొని ఒకసారి తిప్పుకుంటూ తిప్పుకుంటూ చక్కగా కాల్చుకోండి. పచ్చి పులుసుని చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారండి. కానీ ఇలా పచ్చి మామిడికాయతో ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక రోట్లో కానీ మిక్సీలో కానీ పావు స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, ఘాటుకు సరిపడా పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అండి. ఇవన్నీ రోట్లో వేసేసి కచ్చా పచ్చాక దంచుకోవాలి. కావాలంటే మీరు మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇప్పుడు మనం మామిడికాయని కాల్చుకున్నాం కదా, దానిపైన తోలు చక్కగా ఈజీగా వచ్చేసిద్దండి తీయగానే. ఈ విధంగా దీన్ని తోలు తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని మనం దీన్ని బాగా పిండుకుంటే గుజ్జు వస్తుంది. చూడండి, ఉడికింది కదా చక్కగా, గుజ్జు అనేది చాలా ఈజీగా వచ్చేసిద్ది. చల్లారిన తర్వాత పిండుకోండి. ఈ విధంగా పిండేసి ఈ గుజ్జులో మనం ఇప్పుడు వాటర్ అనేవి కలుపుకోవాలి. వాటర్ కలిపిన తర్వాత దీంట్లో మనం ముందుగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇందులో మనం సన్నగా తరిగిన ఉల్లిపాయ ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ మీడియం సైజ్ ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి వేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇందులో కొంచెం బెల్లం యాడ్ చేయాలండి. బెల్లం యాడ్ చేసామని తీయగా ఉంటుంది అనుకోమాకండి. ఈ టేస్ట్లన్నింటినీ బ్యాలెన్స్ చేయడానికి ఆ బెల్లం వేస్తామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్ వేసి కాగిన తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసి 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి చక్కగా వేయించుకొని చిటపటామనే వరకు వేయించుకొని ఈ వేగిన పోపుని మనం ఆ పచ్చి పులుసులో వేసి కలుపుకోవాలన్నమాట. పచ్చి పులుసు చిన్నప్పుడు మా నాన్నగారు చేసేవాళ్ళండి, తీయగా ఉండేది. మా అమ్మ చేసేది చాలా ఘాటుగా ఉండేది. కానీ డిఫరెంట్ డిఫరెంట్ టేస్టులతో ఉండేది. ఈ మామిడికాయ పచ్చి పులుసు కూడా నాకు బాగా నచ్చింది, టేస్ట్ చాలా బాగుంది. ఈ పోపు వేసేసిన తర్వాత బాగా కలిపేసుకొని మనం ముద్దపప్పు రెడీ చేసుకొని అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్.